హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇది ఫ్రైడే లాగ్ అండి. ఆ రోజు గాయత్రీమాత టెంపుల్కి అయితే వెళ్తున్నాము, నేను మా హస్బెండ్ కలిసి. ఫ్రైడే మనకి శుక్రవారం పూట రాహుకాల దీపాలు వెలిగిస్తే మంచిది కదా, అందుకని చెప్పి రాహుకాల దీపాలు వెలిగిద్దాం కదా అని, దీపాలు వెలిగిద్దాం కదా అని చెప్పి వెళ్తున్నాము. ఇక్కడ చూసారు కదా, వాకింగ్ జరుగుతుంది కదండి, వాకింగ్ ట్రాక్ అక్కడ అనమాట. గట్టు మీద నుంచి, చెరువు గట్టు మీద నుంచి అయితే వెళ్తున్నాము. ఈ ఎండలకైతే మొత్తం వాటర్ అంతా కూడా మొత్తం అంతా కూడా బాగా ఇంకిపోయిందండి. టైం అయితే ఇప్పుడు 11 అయిందండి. 11, 11:15 అవుతుందండి ఆ టైంలో అయితే. ఎందుకంటే మనకి 10:30 తర్వాత నుంచి కదండి వెలిగిస్తారు, అందుకని 11 అవుతున్నట్టుంది. 10:30 నుంచి మనం 12 లోపు ఇలాగా వెలిగించవచ్చు. అందుకని చెప్పి నేను 11 గంటలకి అయితే బయలుదేరాను అనమాట. క్లైమేట్ ఇప్పుడు అంటే వర్షాలు పడుతున్నాయి కదండి, క్లైమేట్ అంతా కూడా చాలా చల్లగా ఉంటుందన్నమాట. 11 అయింది కానీ ఏదో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయినట్టు ఉంది కదండి. వాటర్ చూసారు కదా, చాలా తక్కువ ఉందన్నమాట. మొత్తం అంతా కూడా ఒకవైపు అయితే మొత్తం అంతా కూడా బాగా అయితే ఎండిపోయిందండి. సీతాకోక చిలుకలు అయితే చాలా ఉన్నాయండి, చాలా అందంగా ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉన్నాయి, ఎంత బాగున్నాయో చూడ్డానికి. ఇంట్లో దీపం అది పెట్టేసుకుని వంట కూడా పూర్తి చేసుకున్నానండి. వంట అది కూడా చేసేసి మళ్ళీ గుడి నుంచి రాబోతుకు లేట్ అవుతుంది కదా అని చెప్పి అన్నం అది అంతా కూడా వండేసి నేను బయలుదేరాను గుడికి. ఆల్రెడీ నైట్ అయితే వర్షం పడిందండి, అందుకే చూసారు కదా అక్కడంతా కూడా కొద్దిగా వాటర్గా ఉంది. ఇవి కాగితం పూలండి, ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాను చూసారు కదా. ఆల్రెడీ ఇది మీకు ఇటు సైడ్ వాకింగ్కి వచ్చేటప్పుడు కూడా మీకు చూపిస్తూ ఉంటాను. కాగితం పూలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట ఇక్కడ. చెరువు గట్టు మీద నుంచి కూడా మనం గాయత్రీమాత అమ్మవారి టెంపుల్కి వెళ్ళొచ్చు అనమాట. ఇదిగో చూసారు కదా, టెంపుల్ దగ్గరికి అయితే ఇంక మనం వచ్చేసామండి.
మాకు చెరువు మీద నుంచి అయితే దగ్గర అనమాట కొద్దిగా అమ్మవారి టెంపుల్. అందుకని చెప్పి మేము ఎప్పుడు కూడా చెరువు మీద నుంచి వెళ్తాం అనమాట టెంపుల్కి. ఇక్కడ కృష్ణుడు విగ్రహం కూడా ఉన్నదండి. కృష్ణుడు అంటే గోశాల అది ఉంది కదా, అందుకని చెప్పి కృష్ణుడు ఉన్నారు. అలాగే శివాలయం కూడా అంటే లింగం అది ఉందండి. శివయ్య అయితే ఉన్నారనమాట. శివలింగం కూడా ఉంది. ఇంకా నేను లోపల అయితే వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదండి. ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా కాళ్ళు అవి కడుక్కున్నాం అనమాట. గుడిలోకి వెళ్ళే ముందు కాళ్ళు కడుక్కున్నాం కదా. ఇక్కడ తోడు పెద్దలు అయితే ఉన్నాయండి. అక్కడైతే హోమం అది చేస్తూ ఉంటారండి. మొన్న వార్షికోత్సవం కూడా అయిందనమాట. ఇక్కడైతే హోమం అది కూడా జరిగింది. చాలా బాగా జరిగిందండి. ఇక్కడ శివయ్యకి అయితే వాటర్ వేస్తున్నాం అనమాట. నేను శివాలయానికి వెళ్ళినా కానీ ఎక్కడ శివయ్య కనిపించినా కూడా కంపల్సరీగా నేను వాటర్ అయితే వేస్తూ ఉంటానండి ఎక్కువగాన. అలాగే ఇక్కడ మా హస్బెండ్ కూడా చెప్పాను అనమాట, వాటర్ ఎక్కువ వేయండి అని చెప్పి. అక్కడ వాటర్ వేయడానికి కూడా కొన్ని చిన్న మట్టి ఉంటాయి కదండి, మట్టి కుండలు ఉంటాయి కదండి. ఇప్పుడు అనమాట వాటిల్లో అయితే వాటర్ పట్టేసుకొని నేనైతే శివయ్యకి అయితే వాటర్ వేసేసాను. తర్వాత పక్కనే కూడా చూసారు కదా, చిన్న కొలల్లా ఉందండి. అందులో అయితే తామర పువ్వులు ఉన్నాయన్నమాట. ఇవి వైలెట్ కలర్లో ఉన్నాయండి పువ్వులైతే. ఇంకా లోపల అయితే దీపం అది పెట్టేసుకొని అమ్మవారి దర్శనం అది చేసుకున్నాం అనమాట. చేసుకొని అయితే ఇక మేము బయలుదేరామండి. మళ్ళీ ఇంక తిరిగి ఇంటికి అయితే మేము ఇంకా స్టార్ట్ అయ్యాము. ఎందుకు అని అంటే ఇంకా ఈరోజే నేను ఇంకా అంటే ఇంటి ముందు తులసమ్మ అనేది నిద్రపోయిందనమాట. అందుకని చెప్పి తులసమ్మని తెచ్చుకుందాం కదా అని చెప్పి వెళ్తున్నాము. ఈరోజు మంచిది కదా అని చెప్పి మేము తులసమ్మని అయితే వేసుకుందాం కదా అని చెప్పి తులసమ్మని తీసుకురావడానికి కూడా వెళ్తున్నాం అనమాట. కుండీ కూడా లేదనమాట. ఇంకా కుండీ కూడా మార్చుతున్నానండి. మట్టి కూడా మార్చితే మనకి మొక్క అనేది బాగా పెరుగుతుంది కదా అని చెప్పి కుండీ మట్టి అంతా కూడా తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, గుడి నుంచి వచ్చేటప్పుడు అక్కడికైతే ఒక మామిడి చెట్టు అయితే ఉందండి. మామిడికాయలు అయితే చిన్న కాయలు, కాయలు మాత్రం చాలా చిన్నవండి. కానీ కాయలు అయితే మాత్రం గుత్తులు గుత్తులుగా అయితే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇదిగో చూసారు కదా ఎన్ని కాయలు ఉన్నాయో. చెప్పాను కదండి, చెరువు అయితే చూసారు కదా ఇన్నాళ్ళ వాటర్ ఎంత ఉందో ఇంతకుముందు మన వీడియోలో అయితే చూసే ఉంటారు. చాలా వాటర్ ఉంది అది. చూసారు కదా, ఒకవైపు అంతా కూడా ఎండిపోయింది అనమాట పూర్తిగాన.
చాలా చల్లగా ఉందండి వెళ్తున్నప్పుడు కూడా, ఎందుకంటే వర్షాలు పడడం వల్ల ఎండ అనేది రావట్లేదు అనమాట ఎక్కువగాన. అందుకని కొద్దిసేపు కూర్చొని కూడా ఇంకా వెళ్ళామన్నమాట. అక్కడ చెట్టు కింద అయితే టేబుల్స్ అవి ఉంటాయన్నమాట, చైర్లాగా. చైర్లు అంటే సారీ అండి, బెంచ్ టైప్ ఉంటాయి కదా మనకి. ఇక్కడైతే చూసారు కదా చేపలు పడుతున్నారండి. అక్కడ వల పెట్టారనమాట. వెళ్ళేటప్పుడు కూడా చూశాను నేను, వచ్చేటప్పుడు కూడా వల అంటే ఎంత బేగా అయితే ఎక్కువగా చేపలని బేగ పడవ కదండి, అని చాలాసేపు అయితే ఉండాలి కదా. ఇంకా గుడి నుంచి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. ఇంటికి వెళ్తాం కదా మనం, ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత లోపల మళ్ళీ అమ్మవారికి దండం పెట్టుకున్నాను. దండం పెట్టుకున్న తర్వాత ఇంకా నేను మళ్ళీని నర్సరీకి అయితే బయలుదేరుతున్నానండి. మాకు ఇక్కడ కొద్దిగా దూరంలో అయితే నర్సరీ ఉందన్నమాట. మరి ఎక్కువ మొక్కలు అవి అయితే అంత ఎక్కువగా ఉండవు, కానీ కొన్ని అయితే ఉంటాయన్నమాట, కొద్దిగా కుండీలు అవిని. అందుకని చెప్పి ఇంకా అక్కడికే అయితే వెళ్తున్నాను. అంటే ఎక్కువ మొక్కలు నేనేం తెచ్చుకోవట్లేదు అనమాట, తులసమ్మని తెచ్చుకుంటున్నాను అందుకే. నా వీడియో మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ త్వరగా మోనిటైజేషన్ అవ్వాలని బ్లెస్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మనం మంచి మంచి వీడియోలను తీయగలుగుతాము. అలాగే మన యూట్యూబ్ ఫ్యామిలీ అనేది కూడా చాలా పెద్దదవుతుంది. మన యూట్యూబ్ ఫ్యామిలీ అనేది ఎప్పుడు పెద్దదవుతుందా అని అయితే మాత్రం నేను ఎదురు చూస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, దారిలో అయితే వెళ్తున్నప్పుడు ఆవులు అయితే చాలా ఎక్కువగా కనబడుతూనే ఉంటున్నాయండి. ఇక్కడైతే ఇంకా మనం రోడ్డు మీదకి అయితే వచ్చేసాం కదా, ఇక్కడ మెయిన్ రోడ్కి వచ్చేసాం అనమాట. ఇక్కడ మొత్తం అంతా ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్ కదండి, ఇంకెక్కడా కూడా అన్ని చోట్ల కూడా ఇంకా ఎక్కువగా ఇంకా మామిడి పళ్ళే అమ్ముతున్నారనమాట. ఇక్కడ చూసారు కదా తాటిముంజులు. ఇప్పుడు ఇంకా వర్షాలు పడడం వల్ల కొద్దిగా అయితే తగ్గాయండి తాటిముంజులు. తాటికాయలు తెచ్చి తర్వాత మన ముందే అంచకా కొట్టి తాటికాయ ముంజులు తీసి ఇస్తున్నారనమాట. ఇన్నాళ్ళు అయితే చాలా ఎక్కువగా ఉండేవి, ఇప్పుడు వర్షాలు పడడం వల్ల అయితే అక్కడక్కడే ఉంటున్నాయండి. లేదనంటే మొత్తం అంతా అక్కడంతా కూడా అవే ఉండేవన్నమాట. రోడ్డు మీద ఫుట్పాత్ మీద ఒకవైపు అంతా కూడా అవే ఉండేవి. మా ఇంటి దగ్గర నుంచి ఒక పావుగంట సేపు అయితే వెళ్ళాలండి. పావుగంట అయితే పడుతుంది అనమాట, ఒక 15 మినిట్స్ లాగా పడుతుంది నర్సరీకి అయితే. ఒక్కొక్కసారి వెజిటేబుల్స్ అవి అయితే నేను ఇక్కడ నుంచే తీసుకొస్తానండి. ఇక్కడ చూసారు కదా వెజిటేబుల్స్ అవి అన్నీ ఉంటాయన్నమాట. ఒక్కొక్కసారి అక్కడ కూడా తెచ్చుకుంటాను, రీజనబుల్గానే ఉంటాయండి. ఇక్కడ బండి మీద అయితే చాలా పపాయస్ ఉన్నాయన్నమాట, బొప్పాయి పళ్ళు.
మళ్ళీ మేము స్టార్ట్ అయిన ఒక 5 మినిట్స్కి అయితే మొత్తం అంతా కూడా బాగా ఎండ అయితే ఇప్పేసిందండి. బాగా అయితే అసలు చెమట ఎంతలాగా పట్టిందంటే చాలా అంత చెమట పట్టింది. సడన్గా వచ్చిందనమాట ఎండ అనేది బయటకు వచ్చిన ఒక 5 మినిట్స్కి. ఇక్కడైతే నర్సరీకి అయితే వచ్చేసామండి. ఇంకా మట్టి అయితే కొద్దిగా బయట ఉందన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళి తులసమ్మ వారిని అయితే చూసి తీసుకున్నాను నేను. చాలా ఉన్నాయి కానీ విష్ణు తులసి, లక్ష్మీ తులసి రెండు ఉంటాయి కదండి. విష్ణు తులసి అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. మనకి చిన్న మొక్కలు ఉంటాయి కాబట్టి వాటిని తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి విష్ణు తులసి అనేది ఉంటుంది కనుక మనం విష్ణు తులసి, లక్ష్మీ తులసి రెండు కూడా వేసుకోవడం చాలా మంచిదండి. నేనైతే ప్రజెంట్కి లక్ష్మీ తులసిని వేస్తున్నాను అనమాట. విష్ణు తులసి కూడా నేను కలిపి వేస్తానండి ఎప్పుడు కూడా. అంటే ఇంటి దగ్గర విత్తనాలు ఉన్నాయన్నమాట, అవి కూడా వేద్దాం కదా అని చెప్పి ఇంక నేను తీసుకోలేదు. ఇక్కడ చూసారు కదా, ఇదిగోనండి తులసమ్మలు, ఇవన్నీ కూడా తులసమ్మలేనండి. చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట. చూసారు కదా, మనం చూసుకొని తీసుకోవాలండి. తర్వాత ఇక్కడైతే కొన్ని మొక్కలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే చూస్తున్నాను అనమాట, ఏ మొక్క బాగుందా అని చెప్పి తులసమ్మ తీసుకుందాం కదా అని చెప్పి ఏ బాగున్నాయా అని చెప్పి చూస్తున్నాను. ఇక్కడ ఇదిగో చూసారు కదా, కుండీలు అయితే చాలా ఉన్నాయన్నమాట. బాత్ మోడల్లోని ఆ మోడల్స్లోని ఇంకా చూసారు కదా, ఇవన్నీ కూడా బాతులండి. ఆ మోడల్లో కూడా కుండీలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, ఇది గొడ్ల గుబండి, చిన్నవి ఉన్నాయన్నమాట, చాలా ఉన్నాయి. కానీ కాస్ట్ అయితే మాత్రం చాలా ఎక్కువగా చెప్తున్నారనమాట. ఇవి చూసారు కదా ఏనుగులు, ఇవి చిన్న చిన్న మొక్కలు వేసుకోవడానికి బాగుంటాయి. ఇక్కడైతే బుద్ధుడు చాలా ఉన్నాయన్నమాట. పింగాణివండి ఇవి. ఇంకా నేనైతే మామూలుగా సిమెంట్ గోళ ఉంటుంది కదా, అదైతే ఒక చిన్నదైతే తీసుకున్నాను.
ఇదిగో చూసారు కదా, ఇవన్నీ కూడా పింగాణి అండి. ఒక్కొక్కటి కూజా టైపులు, స్క్వేర్ టైపులోని డిజైన్స్, ఫ్లవర్స్ టైపుల్లోని, రౌండ్ బౌల్స్ టైపుల్లోని చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఇంక నేను తులసమ్మని అయితే తీసుకున్నానండి. తెచ్చి పక్కన పెట్టేసుకున్నాను అనమాట, నాకేం కావాలనేది. ఇంకా తర్వాత కుండీల దగ్గరికి వెళ్ళా ఉన్నాం కదా, నేనైతే ఎల్లో కలర్ కుండీ అయితే తీసుకున్నాను అనమాట. తులసమ్మ వేసుకోవడానికి కాబట్టి మనకి ఎల్లో కలర్ కుండీ అయితే బాగుంటుంది కదా, అందుకని ఆల్రెడీ ఎల్లో కలర్ పెయింట్ అయితే వేసిందనమాట. ఇంక నేనైతే బ్లూ ఉంది, అలాగే ఎల్లో ఉంది, కానీ మనం తులసమ్మను వేసుకుంటున్నాం కాబట్టి ఎల్లో తీసుకుంటే మంచిది కదా అని చెప్పి ఇంకా నేను ఎల్లో అయితే తీసుకున్నాను. ఇక్కడ వాటర్ అయితే పోవడానికి అని చెప్పి హోల్ అయితే పెట్టారనమాట. ఫస్ట్ ఒక కుండీ చూశానండి, కానీ దానికైతే తులసమ్మ వేస్తున్నాం కదా అని చెప్పి కుండీకి అయితే కొద్దిగా బాగా ఘాట్లా ఉండి బాగాలేదనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ మార్చేశాను. మార్చేసి మళ్ళీ ఇంకొకటి అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా కుండీలోనే డైరెక్ట్గా అయితే మట్టి అయితే వేయించేసానండి నేను. ఇంకా మట్టి అయితే వేస్తారనమాట. ఇంకా బిల్ అయితే పే చేసి ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఫ్రంట్ ఇలా పెట్టేసుకున్నాము. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. కుండీ అయితే ఇంకా పైన పెట్టేసాము. పెట్టేసిన తర్వాత ఇంకా మొక్క అంటే తులసమ్మను వేసేద్దాం కదా అని చెప్పేసి ఇంక మేము మొక్కని వేసేస్తున్నామండి. తులసమ్మని మా హస్బెండే వేస్తారండి ఎప్పుడు కూడా తులసమ్మని. తులసమ్మ ఎప్పుడు కూడా మా హస్బెండే వేస్తారండి. ఇక్కడ మట్టి అయితే ముందు మధ్యలో అయితే హోల్ పెడుతున్నారనమాట. ఎందుకు అనంటే మనకి తులసమ్మని మధ్యలో పెడతాం కాబట్టి మట్టి అయితే కొద్దిగా ఎక్కువగా ఉంది. ముందంతా మట్టి అంతా కూడా ముందు మనం కొద్దిగా అయితే వేరే కవర్లో అయితే తీసేసుకున్నాం అనమాట. వేరే కవర్లోకి తీసుకొని తర్వాత తులసమ్మను వేసాం అనమాట. వేసి తర్వాత మిగతా మట్టి అంతా కూడా వేసాం. ఎందుకనంటే మళ్ళీ మట్టి అనేది మనకి ఎక్కువ ఏమి ఇవ్వలేదండి, కొద్దిగా వేసారనమాట. ఓ రోజు వాటర్ పోస్తూ ఉంటాం కాబట్టి వాటర్ వేస్తూ ఉండడం వల్ల మట్టి అనేది కొద్ది కొద్దిగా కిందకి దిగుతూ ఉంటుంది కదండి. అందుకని చెప్పి నేను మిగిలిన మట్టి కూడా మొక్క వేసేసిన తర్వాత మళ్ళీ నేను వేసేసాను.
ఇంకా చూసారు కదా, ఇంత ప్లేస్ అయితే చేసామన్నమాట రౌండ్గాన మధ్యలోనే. చూసారు కదా, మొక్క అయితే చాలా చిన్నదండి. ముందు కొద్దిగా లోపల కూడా కొద్దిగా వాటర్ అయితే వేసాము. వేసి తర్వాత అమ్మవారిని అయితే పెట్టాము తులసమ్మని. ఇప్పుడు మిగిలిన మట్టి అంతా కూడా పైన వేసేసామండి. వేసేసి నీళ్ళు పోసేసి కొద్దిసేపు ఉంచాము. ఉంచిన తర్వాత ఈవినింగ్ అయితే దీపం అయితే పెట్టేశానండి. ఇంక నేను ఈవినింగ్ పసుపు కుంకుమ అన్నీ కూడా పెట్టేసి అమ్మవారికి ప్రసాదం అది పెట్టి ఇంకా దీపం అయితే పెట్టాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.